మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి నిన్ను కాహోవా నగో నేను చేయి పట్టుకొని ఉన్నాను నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను వాదానం మన పట్ల చేస్తున్నాడు ఏసయ్య మన చేయి పట్టుకొని ఉన్నాడు మన చేయి పట్టుకొని మనల్ని నడిపిస్తాడు నిత్యం మనల్ని కాపాడుతాడు నిత్యం మనల్ని సంరక్షిస్తాడు భద్రపరుస్తాడు మనల్ని నడిపిస్తాడు బెదురుగా దేవుడు మనల్ని నియమించాడు ప్రతి విషయంలో మనకు సహాయం చేస్తాడు ఎల్లప్పుడూ దేవునికి మనం కృతజ్ఞతాస్తులు చెల్లించే వారిగా ఉండాలి ఎల్లప్పుడు మనం దేవుణ్ణి ఆరాధించే వారిగా దేవుణ్ణి వారిగా ఉండాలి మయపరిచే వారిగా ఉండాలి మన నిన్ను కూడా దేవుడు విడువడు ఎడబాయడు మనం దేవుణ్ణి ఎక్కువగా వారిగా ఉండాలి మనకున్న బాధలు సమస్యలు తొలగిస్తాడు మన యొక్క హృదయ వేదన తొలగిస్తాడు మన చేయి పట్టి వెన్ను తట్టి మనం నడిపిస్తాడు శ్రమలోనైనా దేవుడు మనల్ని ఎన్నడూ కూడా శ్రమలో మనకు తోడ నడిపించే దేవుడుగా ఉంటున్నాడు కాబట్టి ఎప్పుడు కూడా మన చేయి పట్టుకొని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు ఎన్ను కూడా దేవుడు విడుబడు ఎడబాయుడు మనతో ఉండి మనల్ని నడిపించే దేవుడుగా అంటున్నాడు ఈ వార్థాన్ని నమ్మినట్లయితే దేవుని జీవితంలో కార్యం జరిగిస్తాడు ప్రార్థన చేసుకున్నాము స్తోత్రం తండ్రి పరిశుద్ధుడ రూప దేవానికి వందనాల ప్రభా ఏసానికి స్తోత్రాలయా చేయి పట్టుకొని ప్రభా నడిపించే దేవుడు అయానికి స్తోత్రాలయ తండ్రి ఏసయానికి వందనాల ప్రభానికి స్తోత్రాలను వెలుగుగా ప్రభా నియమించిన దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా నిత్య తండ్రి అయా కాపాడు వాడవయా భద్రపరచు వాడవ మమ్మల్ని సంరక్షించే దేవుడు అయాన్ని స్తోత్రా చూస్తున్నాం తల్లి అయానికి వందనాలు ప్రభావ స్తోత్రం బాధ్యత అంతా కూడా ప్రభా అయా తల్లి స్తోత్రాలు ప్రభుత్వం మోస్తున్న దేవుడు నాయకు వందనాలు ప్రభా మమ్మల్ని ప్రభావం స్తోత్రం ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు నాయకు స్తోత్రాలు ప్రభావం తల్లి ఆయన ఎక్కువగా ప్రేమించుటకు సహాయం చేయలేవని స్తోత్రాలు ప్రభా నాయన ఈ సయానికి వందన ఎల్లప్పుడు తన కుటుంబ చెల్లించేవారు ఉండాలి ప్రభావం అయ్యా నీకు వందనాలు ప్రభా శ్రమలను నమ్మలు విడుగు తండ్రి స్తోత్రాలయ్యా మిల్లడి వారి దేవుడు ప్రభా స్తోత్రాలయ్యా తండ్రి రమ్మలు మాకు తోడై ఉంటానన్నా వయాన్ని స్తోత్రాలయ్యా తండ్రి మా యొక్క బాధ సమస్యలు దేవా తొలగిస్తానని చెప్పిన దేవుడు నాయన మా యొక్క హృదయ వేదన తొలగిస్తానని చెప్పిన దేవుడు నాయన స్తోత్రాలు ప్రభా తండ్రి నీకు వంద చేయి పట్టుకొని విన్న తట్టి ప్రభా నిత్యంలో నడిపించే దేవుడు నాయకు స్తోత్రాలు చూపిస్తున్నాం తండ్రి దేవ అయ్య ఎవరు మా చేయి విడిచిన ప్రభా నువ్వు మా చేయి విడవని దేవుడు ప్రాభానికి స్తోత్రాలయ్యా తండ్రి అయ్యో నీకు వందనాలు నాలుగు ప్రాభాల స్తోత్రాలయ్యా అయ్యా గొప్ప దేవుడానికి స్తోత్రాలయ్య నీ మానందరములు ఆరుస్తున్న దేవుడు బలపరుస్తున్న దేవుడు ధైర్యపరుస్తున్న దేవుడు నాయకు సూత్రాలు ప్రభా నాయన అయా నువ్వు లేవనెత్తుతున్న దేవుడు అవుతానికి స్తోత్రాలు తెలుస్తున్నాం తన దేవా అయా నీకు వందనాలు ప్రభా తాన్ని స్తోత్రాలయ్యా ఈ యొక్క వాగ్దానం తన్ని ప్రతి ఒక్క జీవితాలు నెరవేర్చి మేము పొందమని వేస్తున్నాం అడుగుతున్నాం తండ్రి ఆమెన్ ఈ ఉదయ కాల వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన చేయండి దేవుని అత్యధికంగా ఆశ్రవిస్తాడు ఈరోజు పుట్టిన జరుపుతున్న వారికి పెళ్ళిలో జరుపుతున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్ష తెలియజేస్తున్నాను జరుగున దీనించినా